ఇది లోపల ఉన్న గేట్ అండి. సో ఇది వన్స్ తోస్తే లాక్ అయిపోతుంది. సో ఆ స్విచ్ నొక్కితేనే పక్కన ఉంటుంది స్విచ్, ఆ స్విచ్ నొక్కితేనే ఇది మనకి ఓపెన్ అవుతుంది అనమాట గేట్. మెయిన్ గేట్ ఏదైతే ఉందో దానికి ఇక్కడ లాక్ సిస్టమ్ ఉంటుంది అనమాట. ఇక్కడ కింద ఉన్న బాక్స్ దగ్గర చూసుకుంటే మనకి ఒక స్విచ్ లాంటిది ఉంటుంది. దాని పైకంటే ఓపెన్ అవుతుంది. గేట్ ని కొంచెం ముందరికి పుష్ చేస్తే ఆ చివర లాక్ అనేది పడుతుంది అనమాట. అండ్ పైన మనకి చూసుకుంటే చుట్టూ కూడా కరెంట్ ఫెన్సింగ్ ఉంది. సో చాలా సెక్యూర్డ్ గా మనకి ఈ అపార్ట్మెంట్ అయితే ఉంటుంది. యాక్చువల్ గా ఈ అపార్ట్మెంట్ కి ఒక అవార్డు కూడా వచ్చింది. సో వీడియోలో ఈ ఫ్లాట్ కి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హలో అండి, అందరికీ నమస్కారం. చాలా లావిష్ గా అండ్ లగ్జూరియస్ గా మనకి ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి వచ్చింది. సో ఈస్ట్ ఫేసింగ్ లో ఉందన్నమాట ఈ ఫ్లాట్. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియోలోని మీరు చూస్తున్న ఈ ఫ్లాట్ వచ్చేసరికి చాలా బాగుందండి, చాలా స్పేషియస్ గా ఉంది. సో మనకి ఎంట్రన్సే మనకి హాల్లో మనకి చూసుకుంటే యాంటిక్ ఐటమ్స్ ఉన్నాయి. సో చాలా బాగా డెకరేట్ చేసుకున్నారు ఫర్నిచర్ అది లోపల. సో మనకి ఈ ఫర్నిచరే లేదంటే ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వర్తబుల్ అనమాట ఈ furniture. So fifty lakhs worth ఉన్న ఫర్నిచర్ కూడా వీళ్ళు ఫ్లాట్ తో సహా ఇలాగా అమ్ముతున్నారు. సో ఈ ఫ్లాట్ కి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి ఇక్కడ నుంచి ఇలా కొంచెం హాల్ నుంచి కొంచెం ఫ్రంట్ కు వస్తే ఇక్కడ చూసుకుంటే మనకి బాల్కనీ కూడా ఉంది. సో సెంట్రల్ ఏసీ అండి, మనకి హాల్లో చూసుకుంటే సెంట్రల్ ఏసీ అనమాట. చాలా బాగుంది. ఇక్కడ లొకాలిటీ కూడా చాలా పీస్ఫుల్ గా ఉంది. సో ఏవి అప్పారావు రోడ్ నుంచి ఎగ్జాక్ట్ గా eight hundred meters Mahalakshmi temple street లో కొంచెం కిందకు వస్తే ఇది వెంకటేశ్వర నగర్ అంటారండి. సో మనకి చాలా పీస్ఫుల్ లొకాలిటీ అండ్ ఇక్కడ ఉండే వాళ్ళు కూడా రిచ్ పీపుల్ అనమాట. చుట్టూ కూడా మనకి హైలీ అఫీషియల్స్ ఉంటారు ఇక్కడ. నెక్స్ట్ ఏంటంటే మనకి వుడ్ వర్క్ అండి. వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేయించుకున్నారు. లోపల వీళ్ళు చూసుకుంటే వుడ్ అదిని ప్రీమియం క్వాలిటీ వుడ్ అండి ఇది. సో మీకు చెప్తున్నాను కదా, యాభై లక్షల వరకు ఫర్నిచర్ కే అయ్యింది. సో సెమీ ఫర్నిచర్ కూడా వీళ్ళు చాలా బాగా డెకరేట్ చేసుకున్నారు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో మీకు ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ అండి ఇది, నాలుగు బెడ్రూమ్లు. సో నాలుగు బెడ్రూమ్లోని కూడా మనకి నాలుగు మంచాలు ఉన్నాయి. సో లోపల చూసుకుంటే మనకి light works, wood work, wall putty, fall ceiling works అన్ని ఫినిష్ చేసేసారు. సో చాలా ప్రీమియం గా మనకి లోపల అయితే డిజైనింగ్ అంతా కూడా చాలా బాగా చేయించుకున్నారు. సో డైనింగ్ హాల్ అండి ఇది. సో డైనింగ్ చూసుకుంటే మనకి చాలా బాగుంది. ఈ డైనింగ్ స్పేస్ చాలా బాగా ఇచ్చారు. అండ్ పక్కనే మనకి దేవుడి గది కూడా ఉంది. ఈశాన్య మూలలో మనకి వాస్తు ప్రకారంగా దేవుడి గది సెపరేట్ గా వీళ్ళు ఇచ్చారు. టేక్ గుమ్మం అండి ఇది. లోపల వుడ్ వర్క్ అయితే చాలా బాగుంటుంది. మీరు సో ఇక్కడ ఎట్ ఎ టైం నలుగురు కూర్చోవచ్చు అనమాట. స్పేస్ కూడా ఎక్కువగా ఉంది దేవుడి గదిలోని. డిజైన్ కూడా చాలా బాగుంది.
అండ్ మనకి పక్కనే కిచెన్ ఉంది, ఆగ్నేయ మూల కిచెన్ ఉంది. సో మనకి కిచెన్ లోపల నుంచి యూటిలిటీ కూడా ఉంది. కిచెన్ లో చూసుకుంటే మనకి మోడలర్ కిచెన్ అన్నమాట. సో మనకి వుడ్ వర్క్ అది కూడా చాలా బాగా చేయించుకున్నారు మోడలర్ కిచెన్ లో కూడా. మెయిన్ గా లేడీస్ ఇష్టపడతారు, లేడీస్ కి ఇష్టమైన ప్లేస్ అన్నమాట ఇది. చాలా స్పేషియస్ గా ఉంది కిచెన్ అయితే. సో మనకి ఫుల్లీ వెంటిలేషన్ తో ఉంది, వంట చేయడానికి హ్యాపీగా చేసుకోవచ్చు. మెయిన్ గా వుడ్ వర్క్స్ లోపల లైట్ వర్క్స్ ఇది కూడా చాలా బాగా వీళ్ళు డిజైన్ చేయించుకున్నారని చెప్పొచ్చు. చాలా బాగుందండి. మనకి ఇంత స్పేషియస్ గా టోటల్ గా three thousand one hundred S F T అండి ఇది. మనకి ఫుల్లీ వెంటిలేషన్ తో ఉంటుంది ఈ ఫ్లాట్ అయితే. సో చూసారు కదా, ఇది డైనింగ్ స్పేస్ అన్నమాట. కిచెన్ బయట ఉన్న డైనింగ్ ఏరియాలోని ఉన్న వుడ్ వర్క్ అన్నమాట. డిజైన్ అయితే చాలా బాగా చేయించుకున్నారు. లోపలే మనకి లైట్స్ కూడా వీళ్ళు అరేంజ్ చేసుకున్నారు ఇలాగా. So three thousand one hundred S F T లో మనకి ఇంత స్పేషియస్ గా ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి వచ్చింది. సో ఎవరైతే లావిష్ గా అండ్ లగ్జూరియస్ గా ఇలా లైఫ్ స్టైల్ ని లీడ్ చేద్దాం అనుకుంటారో, రాజమండ్రి సిటీలోని ఇన్వెస్ట్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి ఈ ఫ్లాట్ సూట్ అవుతుంది. సో నాలుగు బెడ్రూమ్స్ లోని కూడా నేను ఒకసారి ఈ వీడియోలో చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి. నాలుగు బెడ్రూమ్స్ కూడా నేను ఈ వీడియోలోని సో నాలుగు బెడ్రూమ్స్ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో నాలుగు బెడ్రూమ్స్ లోని కూడా మనకి ఆరు ఇంటూ ఆరు సిక్స్ ఇంటూ సిక్స్ మంచాలు ఆల్రెడీ టేకు మంచాలు ఉన్నాయి. సో వాటి మీద బెడ్స్ కూడా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. విత్ ఫర్నిచర్ తో సహా వీళ్ళు ఇలా ఫ్లాట్ ని అమ్ముతున్నారు. సో ఇలా అయితే మనకి ఫ్లాట్ ఉంటుంది. సో లోపల వుడ్ వర్క్ కూడా చాలా బాగుందండి. నాలుగు బెడ్రూమ్స్ లోని కూడా వుడ్ వర్క్ అది కూడా చేయించారు. And ceiling works, light works అన్ని కూడా డిజైన్ అన్ని కూడా సేమ్ ఉంటాయి నాలుగు బెడ్రూమ్స్ లోని కూడా. ఒక్క మాస్టర్ బెడ్రూమ్ తప్ప. మాస్టర్ బెడ్రూమ్ అయితే మనకి సెపరేట్ గా డ్రెస్సింగ్ రూమ్ కూడా వీళ్ళు ఇచ్చారు. సో నేను చూపిస్తాను అది కూడా. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఈ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. అండ్ మనకి ఇక్కడ కనెక్టివిటీ చూసుకుంటే పక్కనే మనకి బాల్కనీ కూడా ఉంటుంది. బాల్కనీ కనెక్టివిటీ అనమాట వేరే బెడ్రూమ్ లోకి. సో స్పేస్ అయితే మనకి నాలుగు బెడ్రూమ్స్ కూడా స్పేస్ ఇలాగే ఉంటాయి. ఒక మాస్టర్ బెడ్రూమ్ కొంచెం పెద్దదిగా ఉంటుంది. సో దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. మొత్తం ఈ ఫ్లాట్ అంతా కూడా నేను చూపిస్తాను. కింద డిస్క్రిప్షన్ లో కూడా మీకు ఈ ఫ్లాట్ కి సంబంధించిన ప్రైస్ అనేది నేను ఇస్తాను. సో ఈ బడ్జెట్ లో ఉన్న వాళ్ళు మాత్రమే ఒకసారి వచ్చి ఈ ఫ్లాట్ ని చూస్తే మీకే అర్థమవుతుంది. సో మనకి ఇలా ఉంటుంది అనమాట ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. అండ్ మనకి కింద కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, బ్యాకప్ జనరేటర్ ఉంది, ఫుల్లీ సెక్యూరిటీ ఉంటుందన్నమాట మనకి ఈ అపార్ట్మెంట్ చుట్టూ కూడా మనకి కరెంట్ ఫెన్సింగ్ ఆల్రెడీ మీకు వీడియో స్టార్టింగ్ లో చూపించాను. సో ఇలాంటి ప్రాపర్టీని మిస్ కాకుండా కొనుక్కుందాం అనే వాళ్ళు నా కాంటాక్ట్ నెంబర్కి ఒక టూ అవర్స్ ముందు కాల్ చేసి చెప్తే నేను దగ్గరుండి ప్రాపర్టీని మీకు చూపిస్తాను.
ఈ ప్రాపర్టీకి అయితే BANK LOAN కూడా వస్తుంది. మీరు కావాల్సితే BANK LOAN కూడా వెళ్ళొచ్చు. సో మీ శాలరీ అది ఎలిజిబుల్ అయితే మీరు వన్ క్రోర్ పైనే BANK లోన్కి వెళ్ళొచ్చు. సో ఇలాంటి ప్రాపర్టీస్ని కొనుక్కుందాం అనుకుంటే మాత్రం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా దగ్గర అయితే ఓపెన్ ప్లాట్స్, ఇండివిజువల్ హౌసెస్, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్, ఇలాగా కొన్ని మార్కెట్ ప్రైస్ మీద తక్కువలో ఉండే ప్రాపర్టీస్ నా ఛానల్లో మీకు కనిపిస్తాయి. సో మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు చుట్టుపక్కల, అక్కడ ఎంక్వైరీ చేసుకుని అక్కడున్న మార్కెట్ ప్రైస్ మీద తక్కువకు ఉంటే ఖచ్చితంగా మీరు ఆ ప్రాపర్టీని కొనుక్కోవచ్చు. సో లీగల్ గా అండ్ ప్రాపర్ డాక్యుమెంటేషన్ తో ఉన్న ప్రాపర్టీసే నేను నా ఛానల్లో ప్రమోషన్ చేస్తూ ఉంటాను. సో మీవి కూడా ఏమైనా ప్రాపర్టీస్ ప్రమోషన్ చేయాలి అనుకుంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. అండ్ మీ రిక్వైర్మెంట్ లోని బెస్ట్ ప్రాపర్టీని ఇన్వెస్ట్ చేసుకోండి నా ఛానల్ ద్వారా. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.